పెంపును వ్యతిరేకించండి, పని గంటల పెంపును. కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత.
సోదరి సోదరులారా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి కార్మిక వర్గ వ్యతిరేక విధానాన్ని నిరసిస్తూ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటింది. రేపు 23వ తేదీన ఏదో ఉత్సవాలు జరుపుకోవాలని పెద్ద ఆరాటపడతా ఉన్నారు. ఎందుకు ఈ ఉత్సవాలు జరుపుకోవాలో ప్రజలకి, ప్రధానంగా కార్మిక వర్గానికి స్పష్టం చేయాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉన్నది. ఎందుకంటే 1886లో ఎప్పుడు కార్మిక వర్గం పోరాటాలు చేసి, కార్మిక వర్గం రక్త తర్పణం చేసి 8 గంటల పని విధానాన్ని సాధించుకుంటే, చంద్రబాబు నాయుడు కార్మిక వర్గ చరిత్ర తెలియనటువంటి, కార్మిక వర్గ పోరాటాలు తెలియనటువంటి ఈయన గత 7-8 సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారు కూడా ఈ పని గంటలు పెంచే విషయంలో, కార్పొరేట్ శక్తులు ఈ పని గంటలు పెంచే విషయంలో చాలా ఆదుర్తపడతా ఉన్నారు. కార్మిక వర్గం ప్రతిఘటన వల్ల ఈ పని గంటలను ఇప్పటి వరకు ఆపుకుంటూ వచ్చాం. 4 లేబర్ కోడ్ని మనం వ్యతిరేకిస్తూ వచ్చాం. అనేకమైనటువంటి ఉద్యమాలు చేశాం. అందువల్ల ఈ ఉద్యమాల ద్వారా 4 లేబర్ కోడ్ని వాయిదాలు వేసుకుంటూ వస్తా ఉన్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు నిన్న 4వ తేదీ కేబినెట్ లో కార్మిక వర్గం 10 గంటలు పనిచేయాలనే నిర్ణయం, అదేవిధంగా మహిళలు వాళ్ళకు కూడా నైట్ డ్యూటీలు ఇష్టం ఉన్నా లేకపోయినా మహిళలు కూడా నైట్ డ్యూటీలు చేయాలనేటటువంటి నిర్ణయం, అదేవిధంగా సంక్షేమ పథకాలు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు చాలా వరకు సంక్షేమ పథకాలు పేద వర్గాలకు ఇచ్చేదానికి ప్రయత్నాలు చేశారు. కానీ ఈయన ఈ సంక్షేమ పథకాలు కూడా కార్మిక వర్గానికి అందకుండా మరి నిర్ణయాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో 10 గంటల పని విధానాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని, మహిళలకు ఇష్టం లేకపోతే నైట్ డ్యూటీలు వేయరాదని, పేదలందరికీ కూడా సంక్షేమ పథకాలు అమలు పరచాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం కూడా తక్షణమే కార్మిక వర్గం యొక్క ప్రతిఘటనని, కార్మిక వర్గం యొక్క నిరసనని దృష్టిలో పెట్టుకుని తప్పకుండా వాళ్ళు చేసినటువంటి నిర్ణయాలన్నీ కూడా ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. వీటితో పాటు, ఈ డిమాండ్లతో పాటు 4 లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా రేపు జూలై 9వ తేదీ జరిగేటటువంటి సార్వత్రిక సమ్మెను కూడా జయప్రదం చేయాలని ఏఐటీయూసీ తరఫున కార్మిక వర్గానికి, ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.